తప్పు జరిగినట్టు సాక్ష్యాలు దొరికితే వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేయాలో చేస్తాం. దురదృష్టం ఏంటంటే ఈరోజు రాష్ట్రంలో నేరస్తులు రాజకీయ ముసుగులో మాట్లాడుతున్నారు. ఆ ముసుగు తొలగిస్తా. ఒకవేళ మీరు ముసుగేసుకొని వచ్చినా నేరస్తుల్ని నేరస్తులుగానే పరిగణిస్తాం తప్ప నేరస్తులు ముసుగేసుకొని వస్తే భయపడే సమస్య ఉండదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిస్తున్నా. కనీసం సిగ్గుపడకుండా 3 బోట్లు వదిలిపెట్టి క్షమాపణ చెప్పాలి రాష్ట్ర ప్రజలకి. ఇంకా ధైర్యంగా మీరు ఆర్గ్యూ చేస్తారా? ఏమనుకుంటున్నారు మీరు? ఒకవేళ మీకు తెలియదనుకున్నా తప్పు తప్పే. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే శిక్ష తీసుకోవాల్సిందే. అట్లా కాకుండా ఎదురుదాడి చేస్తే భయపడతారనుకుంటే మాత్రం ఆ ఆటలు సాగని. ఆ విషయం కూడా గట్టిగా హెచ్చరిస్తున్నా. ఈరోజు నేను చూస్తున్నాను, ఎంత ధైర్యం ఉండాలండి. సమర్థిస్తారా మీరు దీన్ని? 3 బోట్లు వదిలి పెడతారా? 30 టన్నుల బోట్లు కట్టేయరా మీరు? లంగర్ లేదా మీకు? ఎవడు పెట్టుకు చేంతాడేసి కడతారా మీరు? ఎవడు చెప్పాడా నీకు ఇది? మీరు మనుషులా మీరు? కృష్ణా నదిది కిందన ప్రకాశం బ్యారేజ్ ఉంది, పైన 30 టన్నుల బోట్ని మొన్నటి వరకు ఇసుక దోపిడీ చేయడానికి వాడిన బోట్ని వదిలిపెడతారా? రంగులేసుకొని వస్తారా మీరు? అంటే రంగులు వేసుకొని వస్తే, రాజకీయ ముసుగేసుకొని వస్తే మేము భయపడిపోవాలనా? What are you talking? ఏమనుకుంటున్నారు మీరు? ఏదో కావాలని చేస్తున్నారంట. అంటే మీరు ప్రాజెక్ట్ నాశనం చేసినా మీరు మాట్లాడుతూ ఉంటే మేము చూస్తూ ఊరుకుండాలా? మీరు ఈ మారిగా ఎక్కడికక్కడ గండ్లు పెట్టి ప్రజల జీవితాలు నాశనం చేస్తే మేము కష్టపడుతూ మిమ్మల్ని ఒక మాట అనకుండా ఉండాలా? ఏమనుకుంటున్నారు? ఒక సాక్షి పేపర్ పనికిమాలి పేపర్ ఉందని, ఒక సాక్షి టీవీ ఉందని తప్పుడు వార్తలేసి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేయాలనుకుంటున్నారు మీరు. ఆ ఆటలు సాగవు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. నేరస్తులను నేరస్తులుగానే ట్రీట్ చేస్తాం, తప్పును తప్పుగానే ట్రీట్ చేస్తాం. తప్పును ఎవడు చేసినా వదిలిపెట్టే తమ సమస్య ఉండదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సి హెచ్చరిస్తున్నా. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. నేను ఒకటే చెప్తున్నా, ఎప్పుడైనా సరే ప్రజాప్రభుత్వంలో ప్రజలకు మోసం చేసి ద్రోహం చేసే వాళ్ళు మాత్రం హెచ్చరిస్తున్నా, అది మంచి పద్ధతి కాదని కూడా కోరుతున్నా. మీరు చేసే దుర్మార్గమైన కార్యక్రమానికి ఇన్ని వేల మంది సఫర్ కావాలి, ఇంతమంది మేమందరూ సేవలు చేయాలన్నా మీరు ఇంకా దాడులు చేస్తారా? మీరు ఏమనుకుంటున్నారు మీరు? కాబట్టి ఆటలు వదిలిపెట్టండి, విన్యాసాలు వదిలిపెట్టండి. మీరు రాజకీయ ముసుగులో నేరస్తులు మాని మెయిన్ స్ట్రీమ్కి రండి. రాజకీయాల్లో మెయిన్ స్ట్రీమ్కి రండి. కరుడు కట్టిన నేరస్తులు ఎవరు కూడా మీ పార్టీలో కానీ ఎక్కడున్నా ఎవరిని వదిలిపెట్టం. పార్టీ ముసుగేసుకున్నంత మాత్రం భయపడే సమస్య లేదు. కాబట్టి ఇది బ్రాడ్గా మీరు కూడా ఎప్పటికప్పుడు మీకు సమాచారం తెలియజేస్తాం, ఏం జరిగిందో ఆ విషయాలు చెప్తాం, ముందుకు వెళ్తాం. Thank you.
Not only 195, ఇక్కడ 6-7 వర్కులు 57 కోట్ల రూపాయలు విలువ చేసే పనులు తెలుగుదేశం పార్టీ బుడమేరులో శాంక్షన్ చేస్తే దాన్ని మొత్తం క్యాన్సిల్ చేసి తద్వారా ఒక్క రూపాయి ఇవ్వకుండా మేము కట్టిన రోడ్లు కూడా బ్రిడ్జెస్ కూడా దారి వేయకుండా అప్రోచ్ రోడ్లు వేయకుండా చేసే పరిస్థితికి వచ్చారు. ఒకటి కాదు, మొత్తం రాష్ట్రంలో ఇదే పరిస్థితి ఉంది. గేట్లు కూడా పెట్టలేని పరిస్థితి. ఇప్పుడు అన్ని ఏ గేట్ ఎప్పుడు దిగిపోతుందో మనకే తెలియని, కొట్టుకోబోతుందో తెలియని పరిస్థితికి వచ్చాయి. చాలా సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యల్ని పరిష్కారం చేస్తాం. కొంత సమయం పడుతుంది, ప్రక్షాళన చేస్తాం. ఈ వరదల్లోనే మీరు చూశారు టోటల్ అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ముందుకు పోయిందో మీరు చూస్తే, ఒకప్పుడు నిర్లిప్త ఉండే అడ్మినిస్ట్రేషన్ ఈరోజు స్ఫూర్తిదాయకంగా పనిచేసే పరిస్థితికి వచ్చారు. దానికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. Thank you. అదేమీ కాంట్రవర్సీ లేదు. కేంద్రం మామూలుగా 75% కేంద్రం, 25% రాష్ట్రం. కెలామిటీ ఫండ్ వస్తుంది. కానీ ఆ కెలామిటీ ఫండ్ రెగ్యులర్గా వచ్చేది. దానికంటే మనకు రావాల్సింది ప్రత్యేకంగా కేంద్రం నుంచి ఫండ్ ఉంటుంది. ఆ ఫండ్ నుంచి ఇమ్మని కేంద్రం టీం పంపించమని కోరుతున్నాం. ఇది అన్ని రాష్ట్రాలకు వచ్చే డబ్బులు, ఇది ఎవ్రీ ఇయర్ వచ్చే డబ్బులు. ఆ విషయం చెప్పాను, ఆ విషయం మంత్రి గారు కూడా చెప్పారు తప్ప కొత్తగా ఇచ్చామని కాదు. ఆ డబ్బులు ఎటు వస్తుంది రెండు రాష్ట్రాలకి. అది కాకుండా ప్రత్యేకంగా మన రాష్ట్రంలో జరిగిన, తెలుగు రాష్ట్రాల్లో జరిగిన విపత్తు వల్ల చాలా నష్టం వచ్చింది. దానికి అదనంగా సహాయం చేయాలి, ప్రత్యేకంగా సహాయం, అదనంగా కూడా కాదు.
న్యాచురల్ కోర్స్ సార్ ఇది. ఇక్కడ గేట్లు పెట్టి ఇక్కడ డైవర్ట్ చేస్తాం. ఇది బుడమేరు డైవర్షన్ ఛానల్ సార్. దీంట్లోకి వచ్చి పులివాగు ఇక్కడ కలుస్తుంది సార్. ఇది పులివాగు సార్, ఇది బుడమేరులో కలుస్తుంది. ఇది రెగ్యులేటర్ సార్, ఇది బీడీసీ. కరెక్ట్గా ఇదే డైరెక్షన్లో ఉన్నాయి మన బీడీసీ.
ప్రపోజ్ ఉంది సార్. సిఆర్పి టైంలో ప్రపోజల్ ఉంది, శాంక్షన్ కూడా అయింది సార్.
సంగిడి చెరువు సార్.
దాన్ని కంట్రోల్ చేయడానికి ఏమన్నా మనం కంట్రోల్ అంటే మొత్తం ఆ రిజర్వాయర్ ఫ్లాష్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదా.
కొంచెం ఫ్లడ్ తగ్గించడం కోసం అంత వాటర్ తీసుకో. అవును.
వాటర్ ఇబ్బంది అవుతుంది మైలవరం వీళ్ళందరికీ.
వీళ్ళంతా అభిమానులు పాపం మన పార్టీ. నేను కూడా 10 రోజుల నుంచి ఉంటున్నాను కదండి, చాలా అభిమానంగా ఉంటున్నారండి.
కూడా
సెంటర్ రా, నువ్వు సెంటర్ రా. ఏ తమ్ముడు పదా, నువ్వు పదండి, నడవండి మీరు. ఎస్ఐ గారు తలకేకి ఎందుకు? పదండి, చాలు పదండి, వస్తున్నాయి కదా మెయిన్ పదండి.
ఇది ఫాస్ట్ సార్, ఇది ఫాస్ట్. తమ్ముడు రండమ్మా. ప్లీజ్.
ఏ సీను రా సీను.
పడిపోతావు పదా.
రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్, నువ్వు రిలాక్స్. కెమెరా ముందుకు వచ్చి
ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఈ వాటర్ కంట్రోల్ కానంత వరకు జక్కంపూడిలో కంట్రోల్ కాదు, బీ క్లియర్. ఆడ కంట్రోల్ కాకపోతే ఈ వాటర్ పోతూనే ఉంటాయి. ఇక్కడ నేనేమంటానంటే జక్కంపూడికి పోయే ముందే ఇక్కడ ఎక్కడన్నా బండ్స్ ఉంటే నేరుగా అప్పర్ రీచ్లో can we divert this water to Budameru? Original దీనికి డైవర్ట్ చేస్తే ఈ నీళ్ళు ఎటు వెళ్ళిపోతే బుడమేరు ఒరిజినల్ కోర్సులో కానీ నీళ్ళు వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ఊరి మీద పడదు. లేకుంటే ఊరి మీద పడినంత వరకు అది లిఫ్ట్ చేయాల్సి వస్తుంది. That is where you have to diagnose. ఇప్పుడు నాకు ఆ నీళ్ళని ఎక్కడ కట్ చేయగలుగుతారు?
కాదు సార్, ఇక్కడ ఎలపూర్ దగ్గర ఆ వెలగలేని దగ్గర ఒరిజినల్ కోర్స్ బుడమేరు ఉంది కదా, ఈ వాటర్.